ఎలక్టోరల్ బాండ్లపై క్లారిటీ ఇచ్చిన అమిత్ షా. ఎలక్టోరల్ బాండ్లపై దుమారం రేపిన అంశంపై అమిత్ షా ఏం చెప్తున్నారు? 1400 కోట్ల విరాళం అందిన తర్వాత కూడా రాహుల్ రికవరీ అని ఎందుకంటున్నారని ప్రశ్నించిన షా, సామాన్యుడి మదిలో తలెత్తే ఎలక్టోరల్ బాండ్లకు సంబంధించిన ప్రతి ప్రశ్నకు సమాధానాలిచ్చిన కేంద్ర మంత్రి. ఇటీవల దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చకు దారితీసిన ఎలక్టోరల్ బాండ్స్ అంశంపై కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా స్పందించారు. ఎలక్టోరల్ బాండ్స్తో తమకు ఎన్ని విరాళాలు వచ్చాయో ప్రతిపక్ష పార్టీల కూటమికి అన్ని విరాళాలు వచ్చాయని అమిత్ షా అన్నారు. ఎలక్టోరల్ బాండ్ ఇష్యూకు సంబంధించి అమిత్ షా భారత సుప్రీంకోర్టు నిర్ణయాలను అంగీకరించారు. అయితే కోర్టు తీర్పుతో ఎన్నికల నిధుల్లోకి నల్లధనం వెనక్కి వచ్చే అవకాశం ఉందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఎలక్టోరల్ బాండ్ల వినియోగం ఎన్నికల నిధుల్లో చేరి ఉన్న నల్లధనాన్ని తగ్గించడంలో దోహదపడిందని అభిప్రాయపడ్డారు. bjp అత్యధిక విరాళాలు అందుకుందని ప్రతిపక్షాలు ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. దీనికి అమిత్ షా సమాధానం ఏం చెప్పారంటే, ఎలక్టోరల్ బాండ్ల ద్వారా bjpకి 6,000 కోట్లు వచ్చిందన్నారు. అయితే మొత్తం ఎలక్టోరల్ బాండ్ల విలువ 20,000 కోట్లు. మిగిలిన 14,000 కోట్లు ఎక్కడికి పోయాయన్న అంశంపై మాట్లాడుతూ కాంగ్రెస్కు 1,400 కోట్లు, బీఆర్ఎస్కు 1,200 కోట్లు, బీజేడీకి 775 కోట్లు, డిఎంకేకు 649 కోట్లు వచ్చాయన్నారు. అంటే bjpకి 303 మంది ఎంపీలున్నారు. వారికి 6,000 కోట్ల విలువైన బాండ్లు వచ్చాయి. మిగిలిన 242 మంది ఎంపీలు ఉన్న పార్టీలకు 14,000 కోట్లు వచ్చాయి కాబట్టి వారికే ఎక్కువ డబ్బు వచ్చిందని చెప్తున్నారు. రాహుల్ గాంధీ పార్టీ కూడా దీని ద్వారా 1,600 కోట్లు వచ్చాయని, ఇంత మొత్తం ఎక్కడి నుంచి వసూలు చేశారో వారే చెప్పాలని అమిత్ షా అన్నారు. bjp పారదర్శక విరాళం అంటోంది, దోపిడీ అంటుంటే దాని వివరాలు తెలపాలన్నారు. గతంలో విరాళాలు నగదు రూపంలో వచ్చేవి, అందులో లెక్కల్లేవు, డబ్బు కట్టే అలవాటు ఉన్నారని అదే వ్యవస్థ కావాలన్నారు. ఎవరైనా పార్టీ ఫండుకు 1,500 రూపాయలు ఇస్తే 100 రూపాయలు పార్టీ ఫండుకు పోగా మిగిలింది కాంగ్రెస్ కుటుంబానికి చేరిందని ఆరోపించారు. ఎలక్టోరల్ బాండ్ల ద్వారా ఈ వ్యవస్థ నిషేధించబడిందని, పార్టీలకు విరాళాలిచ్చి నగదు రూపంలో దాచుకున్న నల్లధనానికి ఇప్పుడు అడ్డుకట్టపడిందని అమిత్ షా అంటున్నారు. అంటే అంతా బ్యాంకు దృష్టిలో జరుగుతోందన్నారు. ఎలక్టోరల్ బాండు కొంటే బ్యాంకుకు చెక్కు ద్వారా చెల్లిస్తారని, ఇప్పుడు 1,000 కోట్ల బాండు కొనేందుకు ఎవరూ నగదు తీసుకోరని తెలిపారు. నేరుగా అతని ఖాతా నుంచి పార్టీ ఖాతా డబ్బు బదిలీ చేయబడుతుందన్నారు. అన్ని రికార్డులు ఆర్బీఐకి తెలుస్తాయి, ఎస్బీఐ దాని గురించి పూర్తి సమాచారం కలిగి ఉంటుందన్నారు. సుప్రీంకోర్టు అభ్యర్థన మేరకు ఎస్బీఐ మొత్తం జాబితాను ఎన్నికల కమిషన్కు అందజేస్తుందన్నారు. ఎలక్షన్ కమిషన్ తన వెబ్సైట్లో కూడా వివరాలను అప్లోడ్ చేసిందని అమిత్ షా తెలిపారు. అదేంటంటే ఇందులో bjpకి ఖచ్చితంగా ఎక్కువ విరాళాలు వచ్చాయి, కానీ ఇతర పార్టీలకు కూడా చాలా డబ్బు వచ్చిందని పేర్కొంది. కానీ ప్రతిపక్షాలు మాత్రం తన డబ్బును దాచిపెట్టి bjpకి వ్యతిరేకంగా భిన్నమైన వాతావరణాన్ని సృష్టించేందుకు ప్రయత్నిస్తున్నారని అమిత్ షా చెప్తున్నారు.
రాహుల్ గాంధీ అయినా కేజ్రీవాల్ అయినా అందరూ ఈడీ, సిబిఐల భయంతో bjpకి విరాళాలు ఇచ్చిన వ్యాపారులు ద్రవ్యోల్బణం, నిరుద్యోగంతో ప్రజానికం ఇబ్బంది పడుతున్నారని, సంపన్నుల సొమ్ము పెరుగుతోందని ప్రజలకు వివరించేందుకు ప్రయత్నిస్తున్నారన్నారు. వారు ఎందుకు అంత విరాళాలు ఇస్తున్నారు? మొదట్లోనే చాలామంది bjp మద్దతుదారులు ఇది విని షాక్ అయ్యారని తెలిపారు. అమిత్ షా తాను ఎలక్టోరల్ బాండ్స్పై స్పందించిన తీరుతో అసలు ఏం జరిగిందన్న విషయాన్ని ప్రజలు అర్థం చేసుకోవాలని ఆయన సూచించారు.